వరనాడి వారి బిడ్డ దేవగాల దేవ బిడ్డ అంటున్నారే. మరి ఆ ఏనాడు వెనక శంకుడు పాడుతూ మాకు బిడ్డ పుట్టినదని ఆయన వారనాటి సంబరం దేవనాడి సంబరాల మీద వానాడి బాలని దేవనాడి బాలని ఏనాడు కనుక కైలాసాలతో వల్ల మీద వా తల్లి పార్వతమ్మ భుజాలు వేసుకున్న బిడ్డని యేసుడి ఆటపాటలు పాడుతున్నది అంటే చక్కని ఆడి బాల. ఏ జోలుగానా జోలువాల, జోలుగానా జోలువాల, ఏ ఆట పాటల జోలువాల, దేవా నాడే జోలువాల, మా వారి జోలువాల, దేవా సురది జోలువాల, ఏ దేవగడి ఆడే జోలువాల, అమ్మవారి జోలువాల, ఏ బిడ్డని జోలువాల, దేవా సురది జోలువాల, ఏ భూలోకాల వందో దేవి భూదేశాల వందో బిడ్డ, ఏ దేవగడియాల బిడ్డ నమ్మ దేవా సురది బిడ్డ దేవి, ఏ వరనాది బిడ్డ నమ్మ మల్లె ఉన్నది బిడ్డ దేవి, ఏ లోకనాడి బిడ్డ నమ్మ దేవా సురది బిడ్డ దేవి. మరి ఏనాడు వరకు నాయన కైలాస వందున కైలాస రాజ వందున మరి ఆ చక్కని ఆడి బాలకందు పేరు పెట్టేది గడియ వందు పేరు పెట్టేది లోకాల వందున. మరి ఆ శంకులు పాడుతులకి నాయన భూలోక వందు పాని గంగల్ల మీదనమ్మ తారు పూల పుట్టింది చక్కని ఆడి బాల. మరి ఆ చక్కని ఆడి బాలకి మరి ఎవరు లేని పేరు పెడతామంటున్నది, ఏ దేవుడు లేని పేరు పెడతామంటున్నది బిడ్డ. ఏ నారాయణ పుట్టిన బిడ్డ నాయన భూలోక వందున పాని గంగల్ల వందు తారు పూల పుట్టింది చక్కని ఆడి బాల. మరి ఆ చక్కని ఆడి బాలకి మరి దేవతలు లేని పేరు పెడదామంటున్నది, రాయతనులు లేని పేరు పెడదామంటున్నది, నరులు లేని పేరు పెడదామంటున్నది, దయ్యాన్ని భూతాన్ని లేని పేరు పెడదామంటున్నది బిడ్డ. మరి ఆ చక్కని ఆడిబాల చూసిన ఆయన యేసుని పేరు పెడుతున్నారంటే నాయన శంకుడు పడుతులకు వారిని ఉంటే బిడ్డకి ఏ లోకనాడిల్ల వాడియ ప్రాణమ్మానే, దేవుగడి వాడియ ప్రాణమ్మానే, ఏ కనకలాడిల్ల వాడియ ప్రాణమ్మ, వాడియ ప్రాణమ్మ దేవి. మరి ఆ శంకుడు పడుతున్న వారిని ఉంటే బిడ్డ పేరు నాయన కనకలాడి మాదిగ తల్లి ప్రాణమ్మ వారా, లోకనాడి ప్రాణమ్మ వారు, రాజనాడి ప్రాణమ్మ వారనే. మరి తల్లి వారు ప్రాణమ్మ నాయన ఏనాడు కనుక ఆట పాటలు వాడుకుని నాయన రాజ్యాల మీద దేశాల మీద మరి ఆటల ఆటల కోసం అందు నాయన పాటల పాట కోసం అందు మా తల్లి ప్రాణమ్మ వారు చీరవంగా మరి కైలాసాల మీద రమ్మ రాజగాని రాయ దేవతలు వందు, లోకరాని లోక దేవతలు వందు. మరి విద్య విద్యల కోసం వందున దేవగాని విద్యల కోసం కడిగట్టే విద్యల కోసం వందున మా తల్లి వారు ప్రాణమ్మ వారు ఏ కైలాసాల మేడ మీద నమ్మవారే కైలాసాల నగరాల వందు.
ఏ అమ్మవారు పోతున్నదే, తల్లి వారి ప్రాణం దేవి. మరి తల్లి వారు నాయన, మా తల్లి వారు ప్రాణమ్మ వారు లోకాల వందున, కైలాస వందున, మరి విద్యల కోసమందు, దేవగాని దేవ విద్యల కోసమందు, లోకనాడి లోక విద్యల కోసమందు, కడిగడ్డు కడిగ విద్యల కోసమందు, మరి ఆ సక్కని ఆడి బాల వందు నాయన, లోకాల బాల వందు, రాజనాడి బాల, మా తల్లి వారు ప్రాణమ్మ వారునా లోకాల వందు చేరవు, రాజ్యాల వందు చేరవు అంగా, మరి కైలాసాల వందు కైలాస రాజ్యాల మీద విద్య విద్యలు నేర్చిన బాల, దేవ విద్యలు నేర్చిన బాల, లోక విద్యలు నేర్చిన బాల, మా తల్లి వారు ప్రాణమ్మ వారునా మరి కైలాసాల మీద వరం కోరుతున్న, దేవునాడి వరం కోరుతున్నది బిడ్డ. ఏనాడు గనక నా యొక్క వరం కోసం అది నా యొక్క తల్లిదండ్రులను అడగలనాని మా తల్లి వారు ప్రాణమ్మ. మరి తండ్రి వారు శంకరుడు నవ్వా నాయన, తల్లి వారు పార్వతమ్మ వారు తల్లిదండ్రుల దగ్గరికి మా తల్లి ప్రాణమ్మ వారునా ఏ సీరగన్నుగా వస్తున్నారు దేవి. ఓ అమ్మవారి ప్రాణమ్మ దేవి. ఏ గడియాల ప్రాణమ్మ దేవి. రాజు గడియాల ప్రాణమ్మ దేవి. ఏ.